బ్రహ్మమే అన్నింటినీ సృష్టిస్తూ ఉన్నది. ఇప్పుడు ఈ విషయాన్ని చూద్దాం మనం. ఈ చరాచర జగత్తులో సృష్టి, స్థితి, లయము అన్నీ కూడా బ్రహ్మమే చేస్తున్నది అని గతంలో మనం చెప్పుకున్నాం. అయితే ఇక్కడ మనకి చిన్న అనుమానం ఏమంటే, పంచభూతాలు, తన్మాత్రలు, అలాగే అవ్యక్తము, మహత్తత్వము, అహంకారము, ఈ విరాట్ రూపం, మరి ఉన్నటువంటి ఎనభై నాలుగు లక్షల రకాలైనటువంటి జీవరాశి, అంతేకాకుండా నదీ నదాలు, అడవులు, కొండలు, ఎడారులు, వీటన్నింటినీ కూడా బ్రహ్మమే సృష్టిస్తోందా, లేదు ఇంకెవరైనా సృష్టిస్తున్నారా? ఇది మనకు వచ్చేటువంటి అనుమానం. చాలా స్వచ్ఛమైనటువంటి అనుమానం ఇది, జెన్యున్ అనుమానం, నిజాయితీ కలిగినటువంటి అనుమానం ఇది. ఈ చరాచర జగత్తంతా బ్రహ్మమే సృష్టిస్తోందా? సృష్టిస్తూ ఉన్నది. ఎలా సృష్టిస్తోంది? సృష్టిస్తోందని ఎలా చెప్పగలుగుతాం మనం? ప్రళయం సంభవించింది. ప్రళయం సంభవించినటువంటి సమయంలో ఈ జగత్తులో ఉన్నటువంటి జీవరాశి అంతా కూడా లయమైపోయింది. ఇంకా ఏది మిగల్లా అసలు. ఉన్నటువంటి జీవరాశి అంతా కూడా లయమైపోయి ఆ పరమేశ్వర స్వరూపంలో లీనమైపోయింది. ఇది మనకున్నటువంటి పరిస్థితి. ఎలా లయమైంది? తమ యొక్క కర్మను తమతో పాటుగా మూటగట్టుకున్నటువంటివై ఈ జీవరాశి అంతా కూడా బ్రహ్మయందు లయమైంది. ఒట్టిగా జీవరాశి వెళ్ళిపోలా, తమ యొక్క కర్మను, తాము చేసినటువంటి కర్మను, తాము అనుభవించవలసినటువంటి కర్మ ఏదైతే ఉన్నదో సంచిత కర్మ, ఆ సంచిత కర్మ మొత్తాన్ని మూటగట్టుకొని తమతో పాటుగా తీసుకుని వెళ్ళినాయి, ఆ బ్రహ్మంలో లయమైపోయినాయి. ఇలా కొంతకాలం జరిగిపోయిన తర్వాత ఆ బ్రహ్మం మళ్ళీ సృష్టి చేయాలి అనుకున్నది. ఎందుకు సృష్టించాలనుకుంది? ఇది మనకు వచ్చేటువంటి పెద్ద ప్రశ్న. గతంలో మనం చెప్పుకున్న ఈ ప్రశ్న సమాధానం కూడా ఏమిటి అంటే, తమ యొక్క కర్మను తమతో పాటుగా మూటగట్టుకున్నటువంటి వై ఉన్నటువంటి ఈ జీవరాశి యొక్క కర్మను క్షయం చేసి ఈ జీవరాశి అంతా తమ కర్మను తమతో పాటు తీసుకెళ్ళాయి కదా, కాబట్టి ఆ కర్మను మొత్తం క్షయం చేసి వాటన్నింటికీ కూడా మోక్షం కల్పించాలి అనే ఉద్దేశంతో ఆ బ్రహ్మం మళ్ళీ సృష్టి చేయాలి అని సంకల్పం చేసింది. ఇది జరిగినటువంటి పని. సరే, కొంతకాలం గడిచింది. ఈ జీవరాశి యొక్క కర్మ పరిపక్వమైంది. పరిపక్వం అవటం అంటే అనుభవానికి వచ్చేటటువంటి స్థితికి వచ్చింది, అనుభవించడానికి సిద్ధమైంది. ఇటువంటి సమయంలో మళ్ళీ సృష్టి చేయాలి అని సంకల్పించింది. ఇప్పుడు సృష్టి చేస్తూ ఉన్నది. సరే, సృష్టి ఎలా చేస్తోంది, ఎన్ని రకాలుగా చేస్తోంది, ఏవైనప్పటికీ కూడా బ్రహ్మమే సృష్టి చేస్తోంది. మనకేం చెప్పాడు? స్వయంభవమును శతరూప, వీళ్ళే మొట్టమొదటి దంపతులు. వీళ్ళ వల్లనే ఎనభై నాలుగు లక్షల రకాలైనటువంటి జీవరాశి అంతా కూడా ఆవిర్భవించింది అన్నాడు. ఈ ఎనభై నాలుగు లక్షల రకాలైనటువంటి జీవరాశి ఆవిర్భవించేటప్పుడే ఈ తేడా ఉంది చూడండి. తమ కర్మకు అనుగుణంగా ఈ జీవి మళ్ళీ జన్మించడం అనేది జరిగింది. తాము చేసినటువంటి కర్మ ఎలా అయితే ఉన్నదో, ఏ రకంగా ఉన్నదో ఆ కర్మను అనుభవించాలి. దానికే ఇప్పుడు సిద్ధపడి జీవరాశి అనేది ఈ భూలోకంలోకి మళ్ళీ అవతరించింది. ఇలా అవతరించేటప్పుడు, ఈ సృష్టి చేసేప్పుడు మొట్టమొదటగా మొట్టమొదటిగా ఏమొచ్చింది? అవ్యక్తం. అవ్యక్తం నుంచి మహత్తత్వం, మహత్తత్వం నుంచి అహంకారం ఆవిర్భవించినాయి. ఈ అహంకారం నుంచి పంచభూతముల యొక్క సూక్ష్మ రూపాలైనటువంటి తన్మాత్రలు ఆవిర్భవించినాయి. ఇవి శబ్దస్పర్శ రూపరసగంధాలు. ఆ తర్వాత వాటి నుంచి ఆ సూక్ష్మరూపాలైనటువంటి తన్మాత్రల యొక్క సుస్థూల రూపాలు ఇవే మనకి ఈ పంచభూతాలు. ఈ పంచభూతాలు ఆవిర్భవించినాయి. అవే పృథివీ ఆపస్తేజో వాయు ఆకాశాలు. మొట్టమొదటిగా వచ్చింది ఆకాశం. మొట్టమొదటిగా ఆవిర్భవించింది ఆకాశం. ఆకాశాద్వాయు వాయురగ్ని అగ్నిరాప ఆప పృథ్వీ పృథివ్యా ఓషధేహ ఓషధిదాదన్నం. ఇలా మొత్తం పంచభూతాలు వచ్చేసినాయి. పంచభూతాల నుంచి అన్నం అనేది ఆవిర్భవించింది. ఎప్పుడైతే ఈ అన్నం అనేది ఆవిర్భవించిందో అప్పుడు జీవి ఆవిర్భవించింది. గుర్తుపెట్టుకోండి, ముందుగా జీవులు ఆవిర్భవించలా, మిగిలినవన్నీ కూడా ప్రకృతి అంతా వచ్చిన తర్వాత అప్పుడు జీవి ఆవిర్భవించడం జరిగింది. మానవుడు చివరికి మానవుడు వచ్చాడు. మరి చెట్టానికి అన్నం ఉండాలి కదా, ముందు అన్నం పుట్టిన తర్వాతే మానవుడు వచ్చాడు, జీవి అనేది వచ్చింది. ఈ రకంగా జగత్తంతా కూడా ఏర్పడింది. ఈ జగత్తును సృష్టించింది ఎవరిప్పుడు? బ్రహ్మము. బ్రహ్మము నుంచే ఆకాశం వచ్చింది. ఆకాశం నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి జలము, జలము నుంచి పృథివీ. అంటే అన్నీ కూడా బ్రహ్మ యొక్క పరంపర.
ఆ బ్రహ్మం నుంచే వచ్చాయి. ఇలా వచ్చినటువంటి వీటి నుంచే తన్మాత్రలు, పంచభూతాలు అన్నీ ఆవిర్భవించినాయి. వీటి వల్లనే అన్నము అనేది వచ్చింది, దానివల్లనే జీవరాశి అంతా కూడా ఏర్పడింది. ఈ రకంగా ఈ చరాచర జగత్తులో ఉన్నటువంటి దశ దిశలు, నదీ నదాలు, అడవులు, కొండలు, ఎడారులు, ఇక్కడే కాదు పైలోకాల్లో ఉన్నటువంటి సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, నీ శరీరంలో ఉన్నటువంటి ప్రాణం, అలాగే జీవం, దృష్టి, స్తోత్రం, ఇవన్నీ కూడా, ఈ శ్రోత్రం, ఇవన్నీ కూడా సర్వము ఆవిర్భవించాయి. ఇలా ఈ చరాచర జగత్తంతా ఆవిర్భవించింది. దీనికి కారణం ఏమిటి అంటే బ్రహ్మము. కాబట్టి ఈ జగత్తులో సర్వము కూడా బ్రహ్మము నుంచే ఆవిర్భవించింది.